తెలంగాణ రైతన్నలందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. ఇక ఎప్పటెప్పటి నుంచో అని ఈ rythubarosa కోసం ఎవరైతే rythubarosa డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఇక 5 ఎకరాల లోపు కానీ 5 ఎకరాల పైకి కానీ ఎవరైతే రైతన్నలు మాకు డబ్బులు పడతాయా లేదా, అదేవిధంగా ఇక ఈ rythubarosa డబ్బులు ఇప్పటికైనా జమ కావని ఎవరైతే నిర్ణయించుకొని కూర్చున్నారో, సో వీళ్ళందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం rythubarosa పథకం నుంచి భారీ శుభవార్త చెప్పడం అయితే జరిగింది. ఇక ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 4 ఎకరాలకు పైగా ఎవరైతే ఉన్నారో, సో ఇటువంటి వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం rythubarosa కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున భారీ బడ్జెట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే రైతన్నలు అర్హులై ఉన్నటువంటి రైతన్నలు, సాగులో ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో, సో ఇక వీళ్ళందరికీ భారీ శుభవార్త అయితే చెప్పుకోవచ్చు. సో అదేంటో మనమైతే ఈ వీడియోని అయితే తెలుసుకుందాము. ఇక అదేవిధంగా ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకి ఎంతమంది రైతన్నల ఖాతాలలో ఏ ఏ జిల్లాలలో మనకి ఎన్ని డబ్బులు అనేది పంపిణీ చేశారు, ఇక మీదుగా ఏ ఏ జిల్లాలలో ఈ డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారో, ఇక బడ్జెట్ అనేది ఎంత డబ్బులు అనేది రేపటి నుంచి విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ rythubarosa నిధులు పంపిణీ చేస్తున్నారో, ఎవరెవరి ఖాతాలలో ఈ rythubarosa నిధులు అనేది ఈరోజు క్రెడిట్ అవుతాయో జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. సో ఇక జిల్లాల లిస్ట్ అనేది మీకు ఇక్కడ చూపించడం అయితే జరుగుతుంది. సో ఈ rythubarosa నిధుల పథకం పైన భారీ మెజార్టీతో మనకి డబ్బులు అనేది విడుదల చేశారు. సో ఇక ఇటువంటి రైతన్నుల ఖాతాలలో డబ్బులు విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక ఈ rythubarosa కిందికి మనకి రైతన్నుల ఖాతాలలో డబ్బులు ఈరోజు ఏ ఏ జిల్లాలలో జమ చేస్తున్నారు, ఎన్ని ఎకరాల పైగా ఈ డబ్బులు అనేది జమ చేస్తున్నారు, అదేవిధంగా మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ డబ్బులు జమ చేస్తారో ఈ వీడియోని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. సో అంతకంటే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అదేవిధంగా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో rythubarosa నిధుల పంపిణీ విషయంపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. అంటే బిగ్ అప్డేట్ అనేది, ఫ్లాష్ అప్డేట్ అనేది విడుదల చేశారు. ఇక ఏకంగా మనకి చూసుకున్నట్లయితే 4,000 కోట్ల రూపాయలు rythubarosa కింద ఈరోజు మనకి డబ్బులు అనేది విడుదల చేశారు. మనకి భారీ ఎత్తున మొన్నైతే 1,500 కోట్ల రూపాయలు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికారాబాద్, ఆదిలాబాద్, నల్గొండ, నిర్మల్, కరీంనగర్, ఖమ్మం, అవి మనకైతే ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, సిద్దిపేట, మేడ్చల్, మల్కాజ్గిరి, కరీంనగర్ వంటి జిల్లాల వ్యాప్తంగా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతన్నల ఖాతాలలో rythubarosa నిధులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది.
ఇక ఎవరికంటే మనకి సాగులో ఉన్నటువంటి ఎవరైతే అర్హులై ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మాత్రమే మనకి ఈరోజు ఈ డబ్బులు అనేది విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక అదేవిధంగా మనకి ఎవరైతే రైతన్నలు ఇప్పటివరకు అర్హులై ఉన్నప్పటికీ కూడా, అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా rythubarosa నిధులు ఇంకా ఖాతాలో జమ కాకపోతే, సో తప్పకుండా మీరు దగ్గరున్నటువంటి ఏఓ కార్యంలో అంటే ఏ కార్యంలోకి వెళ్ళి మీ దరఖాస్తు అనేది అక్కడ ఇచ్చినట్లయితే మీకు rythubarosa పథకం కింద డబ్బులు అనేది ఎక్కడ చొప్పున డబ్బులు అనేది ఇంకా ఎందుకు రాలేదని అయితే వాళ్ళైతే చూస్తారు. సో ఇక ఇప్పటి వరకు మనకి మొత్తంగా చూసుకున్నట్లయితే 56 లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఇప్పటివరకు 4,000 కోట్ల రూపాయలు అయితే జమ చేయడం అయితే జరిగింది. మనకి మొత్తం 5 ఎకరాల లోపు. సో ఇక ఈ రోజు నుంచి మిగిలిన డబ్బులు మొత్తం 9,000 కోట్ల రూపాయలు అనేది పంపిణీ చేసేందుకు సిద్ధమవుతున్నట్లు అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇక ఈరోజు ఇన్ని అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thank you guys.